హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈ వీడియోలో నిన్న రాత్రి అయితే dhillon sir ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వాయిస్ని అయితే రిలీజ్ చేశారన్నమాట. నెక్స్ట్ మనకి ఈ 1 వీక్లో ఏం రానున్నాయి, అలాగే ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది మొత్తం ఆయన క్లారిటీ ఇచ్చారు. దాని గురించి అయితే ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగానే ఇంట్రెస్ట్గా అనిపిస్తే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు నాకు ఈ ఆన్పాసివ్ ఇన్ని సంవత్సరాలు అంటే 4 సంవత్సరాలు బట్టి ఆన్పాసివ్లు ఉన్నాము, చాలామందితో మాట్లాడాము, చాలామంది బాధలు విన్నాము. అన్నీ విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఒక మంచివాడు మంచి చేయడానికి ముందుకొస్తే వాడికి వీళ్ళు సహాయం చేయకపోగా వాడిని కిందకి లాగుదామనే బ్యాచ్ చాలామంది అయితే ఉన్నారు మన దాంట్లో. అంటే ఇప్పుడు నాకు ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు అనుకోండి, ఓ మెసేజ్ పెడతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు, అక్కడితో మర్చిపోతారు. బట్ ఎవరైతే మన లాగాలనుకుంటారో వాళ్ళు కావాలనే రెచ్చగొడతారు, కావాలనే మనని వేరే రకంగా పోర్ట్రేట్ చేస్తారు, కావాలనే మన మీద నెగిటివిటీ రుద్దుతారు, మనం చేసే మంచి పనులు కూడా చెడ్డ పనులాగా చూపిస్తారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి మనకి. కానీ ఏం పర్లేదండి, ప్రతిదానికి దేవుడు ఉన్నాడు, తప్పప్పుడు దేవుడే చూసుకుంటాడు. ఆయన మీద భారం వేసి నేనైతే ముందుకు వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే నేనేం చేస్తున్నా నాకు తెలుసు, మీకు తెలుసు. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా dhillon సార్కి పర్సనల్గా చాలామంది వాట్సాప్లో, అంటే ఆయన వాట్సాప్కి చాలామంది అయితే దాదాపు కొన్ని వేల మెసేజ్లన్నీ వస్తున్నాయంట. ప్రజెంట్ మనకి ఏం నడుస్తుంది, నెక్స్ట్ ఏం రాబోతుంది, ఎందుకంటే సర్వే అనేది పూర్తయింది కదా, తర్వాత ఏంటి అన్నట్టుగా చాలామంది అయితే చాలా రకాలుగా ఆయనకి మెసేజ్లు పెడుతున్నారంట. కాబట్టి నేను ఒక క్లారిటీ అనేది ఒక్కొక్కరికి చెప్పాలంటే కష్టం కాబట్టి వాయిస్ చేస్తున్నాను అన్నట్టుగా ఆయన చెప్పారు. కాబట్టి మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్త సిస్టమ్ అనేది రానుంది, అందరికీ తెలిసింది కదండి. ప్రజెంట్ మనకి కొత్త సిస్టమ్ అనేది రానుంది. దానికి సంబంధించి మనం అందరం సర్వేలు పూర్తి చేశాం కాబట్టి ఎవరైతే సర్వేలు పూర్తి చేశారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ వీక్, అంటే ఆల్రెడీ ఈ రోజు కాకుండా రేపు నుంచి సోమవారం నుంచి ఆదివారం లోపు మనకి కొత్త లింక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఓఈఎస్లో తెలుస్తుంది. ముందు పాపప్ ద్వారా అందరికీ లింక్ షేర్ చేసాం అన్నట్టుగా ఒక పాపప్ రావచ్చు. ఎందుకంటే మనకి ఒక కన్ఫర్మేషన్ లేకుండా లింక్స్ అయితే షేర్ చేయరు కదా. కాబట్టి ఓఈఎస్లో ఒక చిన్న పాపప్ వస్తుంది, మీకు లింక్ అనేది షేర్ అవుతుంది అనేది. అప్పుడు మనం ఆ లింక్స్ అనేవి ఎవరైతే ఈ యొక్క సర్వేలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా చెక్ చేసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. అలాగే చాలామంది మాట్లాడుకున్న దాని ప్రకారం మనం చూసుకున్నట్టయితే కొంతమంది సర్వేలో పాల్గొనలేకపోయారు. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం కదా, కొంతమంది సర్వేలో పాల్గొనలేకపోయారు, వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఆల్రెడీ మనం చెప్పాం. ఆ విధంగానే ఇక్కడ dhillon sir కూడా క్లారిటీ ఇచ్చారన్నమాట. ప్రజెంట్ ఎవరైతే సర్వేలో పాల్గొనలేకపోయారు అంటే కొంతమందికి ఓఎస్లో ఓపెన్ అవ్వట్లేదు, కొంతమంది మధ్యలో చేసిన కొన్ని రకాల తప్పిదాల వల్ల, కొంతమంది ఏమో డైరెక్ట్ పాస్వర్డ్లు మర్చిపోయారు, మెయిల్ మర్చిపోయారు, ఈ కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. లేదా కొంతమంది సర్వే లాస్ట్ టైంలో చేసుకుందాం అనుకున్నారు, బట్ అప్పటికి టైం అయిపోయింది కాబట్టి అప్పటికి కూడా కుదరలే. కాబట్టి ఇటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఖచ్చితంగా మీకు నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే గతంలో మీకు ఆన్పాసివ్ సబ్జెక్ట్ చెప్పిన వాళ్ళు కానివ్వండి, లేదా మీకు దగ్గర ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే మీకు నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు కొత్త సిస్టంలో. ఓకేనా? కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆన్పాసివ్కి కొత్త సిస్టానికి అసలు సంబంధం లేదు, ఇదంతా కూడా డిఫరెంట్. కాబట్టి మీకున్న టీం కానీ, అంటే మీకు ఏదైతే ఆన్పాసివ్లో టీం ఉందో ఆ టీం కానీ దీంట్లోకి ఆటోమేటిక్గా జనరేట్ అయ్యే అవకాశాలు కూడా ఉండవు. ఎందుకంటే కొంతమందికి డౌట్ రావచ్చు, మేము అందరూ లింక్స్ చేసుకున్నాం, మా టీం వాళ్ళతో కూడా మేము సర్వేలు చేయించాము, వాళ్ళందరూ నా కింద వస్తారంటే అటువంటి క్లారిటీ అనేది లేదు మాట. అంటే మీ టీం వాళ్ళు మీ కిందే వస్తారన్న క్లారిటీ అయితే లేదు. ఓకేనా? కాబట్టి ఎవరి టీం ఎవరికైనా రావచ్చు, కొన్నిసార్లు ఎవరి టీం ఎవరికి రాకపోవచ్చు, ఇది కూడా జరిగే అవకాశాలు మనకి ఇక్కడ ఉన్నాయన్నట్టుగా అని చెప్పారు. ఓకేనా? కాబట్టి ఎవరైనా సరే కొత్త సిస్టంలో కొత్తగానే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనం అందరం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కాబట్టి మ్యాక్సిమం మనం అందరం కూడా కంపెనీ కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మనందరికీ అప్లోడ్ లింక్స్ జనరేట్ అవుతాయి. జనరేట్ అయిన తర్వాత మనకు నచ్చిన వాళ్ళు లేదా వాళ్ళకి అవసరం ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మనం లింక్ షేర్ చేసి వాళ్ళని మన టీం కింద చేసుకోవచ్చు. వాళ్ళు గతంలో ఆన్పాసివ్లో మీ టీం మెంబర్ అయ్యి ఉండొచ్చు, లేదా వాళ్ళు కొత్త వాళ్ళు అయ్యి ఉండొచ్చు. ఎవరైనా సరే లింక్స్ అనేది ఎవరైనా ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు, అది ఇష్టపూర్వకంగా. ఓకేనా? అలాగే ఇక్కడ కొత్త దాంట్లో ఖచ్చితంగా మీరు రావాలా వద్దా అనేది అది మీ ఓన్ ఒపీనియన్. కొత్త సిస్టంలోకి మీరు రావాలి ఖచ్చితంగా ఇక్కడ రూల్ ఏం లేదు. ఎందుకంటే ఆన్పాసివ్లో ఉన్న టీం కానీ ఆన్పాసివ్లో ఉన్న ఇన్కమ్ కానీ అందులోనే ఉంటుంది, దానికి దీనికి సంబంధం ఉండదు. కాబట్టి మీరు దీంట్లోకి రావాలా రాకూడదు అనేది కూడా మీ ఓన్ డిసిషన్ అన్నమాట. విక్టరీ క్యాష్లోకి మీరు రావాలా లేదనేది మీ ఓన్ డిసిషన్ అన్నట్టుగా ఆయన చెప్పారు. దానికి దీనికి ఎటువంటి లింక్స్ లేవు కాబట్టి. అలాగే ఇక్కడ మనం సింపుల్గా చెప్పుకోవాలంటే ఎగ్జాంపుల్ ఆన్పాసివ్లో మీరు గతంలో ఏ రకంగా వచ్చారు అంటే ఎవరి లింక్స్ ద్వారా వచ్చారో మీకు కూడా తెలియదు, అంతే కదండి. ఎందుకంటే వేరే దేశం ద్వారా వేరే దేశానికి సంబంధించిన లింక్స్ ద్వారా వచ్చారు, మీకు తెలిసిన ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చారు, ఎవరో జూమ్ మీటింగ్ చూసినప్పుడు వాళ్ళ లింక్స్ ద్వారా వచ్చారు. అలాగా మీకు తెలియని వాళ్ళ చేత ఏ రకంగా అయితే వచ్చారు, ఇప్పుడు కూడా ఆ రకంగానే కొత్త సిస్టంలో కూడా మనకి ఇష్టం వచ్చిన వాళ్ళ చేత మనమైతే వాళ్ళ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. అంతేగాని ఇక్కడ పర్టికులర్గా మనకే రావాలి అనేది ఆన్పాసివ్లో మాత్రమే జరుగుతుంది, అంతా దీంట్లో కాదన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకేనా? అలాగే ఇక్కడ మనం గమనించాల్సింది ఇంకోటి ఏంటంటే ఆన్పాసివ్ స్టార్టింగ్లో, అంటే ఆన్పాసివ్ స్టార్టింగ్లో కేవలం dhillon sir join అయినప్పుడు 3000 మంది మాత్రం ఉన్నారంట. అంటే ఆయన ఆన్పాసివ్లో జాయిన్ అయినప్పుడు 2018 ఆ టైంలో జాయిన్ అయ్యాడు కదా ఆయన, ఆ టైంలో కేవలం 3000 మంది మాత్రమే ఆన్పాసివ్లో ఉన్నారు. కానీ అది యూట్యూబ్లో వీడియోలు చూడడమో, లేకపోతే వెబ్సైట్ల ద్వారా చేయడమో, లేదా జూమ్ మీటింగ్ల ద్వారా చేయడమో ఇవన్నీ చూసి అలా ఆఖరికి ఇప్పుడు మనకి 14,27,000 మంది చిల్లర దాకా మన ఫౌండర్స్ అయితే అవడం జరిగింది. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందంటే అక్కడ జరిగిన మార్కెటింగ్ బట్టి, ఒకరి దగ్గర నుంచి ఒకరికి లింక్ షేర్ అవ్వడం బట్టి, ఎవరు ఎవరి కిందైనా వచ్చారు కాబట్టి ఇదంతా కూడా ఒక టీం బిల్డ్ అయింది. ఆ విధంగానే ఇప్పుడు కూడా జరుగుద్ది. ఓకేనా అని చెప్పి మనకైతే ఆయన క్లారిటీగా చెప్పారు. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మీరు మీకు నచ్చిన వారి చేత మీకు ఇష్టం ఉంటేనే దీంట్లో జాయిన్ అవ్వండి, ఇష్టం లేకపోతే జాయిన్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, ఖచ్చితంగా జాయిన్ అవ్వాలని రూల్ అయితే ఏమీ లేదన్నట్టుగా కూడా ఆయన చెప్పాడు. ఇష్టపూర్వకంగా మీకు కొత్త దాంట్లోకి రావాలనుకుంటే మీరు రావచ్చు, లేదంటే మీ ఇష్టం. ఎందుకంటే ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్లు అనేవి ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో దాన్ని ఇంకా ఏ రకంగా తీసుకెళ్తారనేది కేవలం యాష్ సార్కి మాత్రమే తెలుసు, ఇంకా అది ఎవరికి కూడా తెలియదు అన్నట్టుగా చెప్పారు. అలాగే రాబోయే అప్డేట్లన్నీ కూడా కేవలం యాష్ సార్ నుంచి రానున్నాయి. ప్రజెంట్ ఎవరికి కూడా పూర్తిగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేవి యాష్ సార్ నుంచి రాలేదు. అలాగే ఎప్పుడైతే మనం విక్టరీ విత్ యాష్లోకి లాగిన్ అవుతామో, అంటే ఎప్పుడైతే మనకి లింక్స్ వచ్చి విక్టరీ విత్ యాష్ అనే దాంట్లోకి మనం లాగిన్ అవుతామో అప్పుడే మనకి కొన్ని విషయాలపై క్లారిటీ అనేది రావచ్చు. మ్యాక్సిమం మనం లాగిన్ అయిన తర్వాత మనకు రావాల్సిన క్లారిటీ ఏంటి, మనకి గతంలో ఉన్న ఆన్పాసివ్ టీం ఏమైనా మన కింద జాయిన్ అయ్యారా లేదా, ఇది ఒకటి మ్యాక్సిమం ఉండకపోవచ్చు అన్నట్టుగానే వినిపిస్తున్నాయి. ఒకవేళ ఉన్నారనుకోండి హ్యాపీయే, బట్ అది ఎప్పుడు తెలుస్తుంది, మనం ఆ లింక్స్ వచ్చి దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. అప్పుడు దాకా మనకేమీ కూడా తెలియమాట. అలాగే మనకి ఏదైతే కొత్త విషయాలు ఉన్నాయో ఆ విషయాలు అనేవి కూడా మనకు నచ్చాలా లేదా అనేది అది మన డిసిషన్ బట్టి ఉంటుందండి. కానీ వాళ్ళకి ఎవరికి ఇష్టమైతే వాళ్ళు మీ కింద వాళ్ళు ఎవరి కిందైనా జాయిన్ అవ్వచ్చు. మనం పర్టికులర్గా నా కిందే జాయిన్ అవ్వాలని మనం ఫోర్స్ చేయలేం. ఎందుకంటే మీ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ వాళ్ళకి నిన్న మనం మాట్లాడుకున్నాం, లీడర్షిప్ క్వాలిటీస్ మీ క్వాలిటీస్ వాళ్ళకి నచ్చినాయి అనుకోండి, వాళ్ళు మీ కింద జాయిన్ అవుతారు. మీ లీడర్షిప్ క్వాలిటీస్ వాళ్ళకి నచ్చలేదు అనుకోండి, వాళ్ళు జాయిన్ అవ్వరు అన్నమాట. ఓకేనా? కాబట్టి అంతా డిపెండ్ అయ్యేది ఏంటంటే వాళ్ళకి మీ మీద ఉన్న అభిమానం వాడిని బట్టే వాళ్ళు మీ కింద జాయిన్ అవ్వాలా లేదా అనేది డిపెండ్ అవుతారు. ఓకేనా? ఇక్కడ ఎవరిని కూడా మనం ఫోర్స్ చేసి ఖచ్చితంగా నా కిందే జాయిన్ అవ్వు, నా కింద జాయిన్ అవ్వకపోతే నీ ఐడి తీసేస్తా, ఇలాంటి డైలాగులు అనేవి మనం మాట్లాడకూడదు. ఎందుకంటే అలాంటివి మాట్లాడితే మన ఐడి తీసేస్తారు అప్పుడు. ఓకేనా? కాబట్టి ఎవరిని కూడా మనం ఇక్కడ బెదిరించకూడదు, ఎవరిష్టం వాళ్ళది. ఓకేనా? ఎవరిష్టం వాళ్ళది, ఎవరు ఇష్టం నచ్చిన బట్టి వాళ్ళు తెచ్చుకుంటారు అన్నమాట. అలాగే ఫ్యూచర్లో మనం టీం చేయాలా లేదా కంపెనీ ఇస్తుందా అనేది కూడా కంపెనీయే క్లారిటీ ఇస్తుంది అన్నట్టుగా ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే ఫ్యూచర్లో టీం మనం మాత్రమే ఖచ్చితంగా చేయాలా లేదా కంపెనీ ద్వారా మనకి ఏమైనా టీం వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కూడా మనకు త్వరలో యాస్ సార్ నుంచి తెలుస్తుంది అన్నారు. కాబట్టి ఒకటండి, గతంలో ఆన్పాసివ్లో మనం ఏ రకంగా కంపెనీ మీద నమ్మకంతో జాయిన్ అయ్యామో ఇప్పుడు కూడా ఈ కొత్త దాంట్లో కంపెనీ మీద నమ్మకంతో జాయిన్ అవ్వడం తప్ప నా మీద మీకు, మీ మీద నాకు కాదు ఇక్కడ. ఓకేనా? మీ గురించి నేను జాయిన్ అవుతున్నాను, వాళ్ళ గురించి నేను జాయిన్ అవుతున్నాను అని చెప్పి అనడం కాకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేకపోతే లేదు, అది మీ ఓన్ ఒపీనియన్. నేను గతం నుంచి చెప్తున్నాను కదా, ఎప్పుడైనా సరే నా యొక్క వీడియోలో నేను చెప్పేది ఇంట్రెస్ట్. ఇంట్రెస్ట్ అంటే మీకు దాని మీద అవగాహన తెలుసుకొని మీకు దాని సబ్జెక్ట్ చెప్పగలము, లేదా లాభ నష్టాలకి మేము దాంట్లో పాల్గొనగలము, దేన్నైనా మేము పాజిటివ్గా తీసుకుంటున్న వ్యక్తులు మాత్రమే దేంట్లోనైనా జాయిన్ అవ్వాలి. అంతేకాని జాయిన్ అన్నసేపు ఉత్సాహంగా ఉండి జాయిన్ అయిన తర్వాత కొంచెం లేట్ అయిన తర్వాత ఇలా అయిందంటే అలా అయిందని చెప్పి టెన్షన్లు పడకూడదు. ఎందుకంటే నేను చెప్తున్నాను కదండి, కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఎవరి కింద జాయిన్ అవుతారో వాళ్ళకి క్లారిటీ లేదు, జాయిన్ అయిపోయారు, జాయిన్ అయిన తర్వాత ఎవరికి సబ్జెక్ట్ అడగాలో క్లారిటీ లేదు, పోనీ మన ద్వారా మన కామెంట్స్ ద్వారా మనం రిప్లై ఇచ్చినా సరే దాన్ని మళ్ళీ వాళ్ళు తిరిగి చూడరు. ఇలాగ చాలామంది అయితే చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. చాలామందికి పాపం కనీసం ఓఎస్ లాగిన్ అవ్వని వ్యక్తులే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది కూడా ఉన్నారు మన దాంట్లో.
ఇలాగా మనం ఎవరికి ఏమి సబ్జెక్ట్ తెలియని వాళ్ళని తీసుకొచ్చి దీంట్లో పడేయడం వల్ల వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ వెళ్ళదు. ఒకవేళ మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వాళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే సబ్జెక్ట్ తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎలా అర్థం అవుద్ది, అర్థం కాదు కదా. ఇలాంటి వాళ్ళని ఫ్యూచర్లో తెచ్చి మన ఇబ్బంది పడి వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి సబ్జెక్ట్ మినిమం నాలెడ్జి ఉన్న వాళ్ళని మాత్రమే, అది కూడా వాళ్ళు ఇష్టపూర్వకంగా ఉంటేనే మీరు మీ లింక్స్ ద్వారా తెచ్చుకోండి, ఓకేనా? అంతేగాని ఎవరిని కూడా ఫోర్స్ చేయొద్దు. ఇంకా కొంతమంది ఉన్నారండి ఇక్కడ వశీకరణలు చేయమని చెప్తున్నారు. వశీకరణలు చేయడం ఏంటంటే ఇప్పుడు అవతల వాళ్ళకి ఇష్టం ఉంటే తేవాలి, కానీ బలవంతంగా నువ్వు రా, నువ్వు వస్తే నీకు లక్షలు వస్తాయి, నువ్వు వస్తే నీకు కోట్లు వస్తాయి, ఇది రాగానే నువ్వు ప్రపంచ కుబేరుడు అయిపోతావు, ప్రపంచంలో మనం మాత్రం ఎదుగుతాం, ఇవన్నీ వద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా గతంలో విన్నాము, విసిగిపోయాము, వేసారిపోయాము మనం. దాదాపు 7 సంవత్సరాలు దాటిపోయింది, ఓకేనా? కాబట్టి మళ్ళీ అదే పాత గతాన్ని తవ్వుకొని మళ్ళీ అదే పాత వాక్యాలు వాడుకొని మళ్ళీ మనం ముందుకెళ్తే మళ్ళీ నష్టపోయేది మీరే. గతంలో అయినా వదులుతారు, కానీ ఇప్పుడు మాత్రం ఫౌండర్స్ అందరూ మంచిగా ఒక రేంజ్లో ఉంటున్నారన్నమాట. కాబట్టి వాళ్ళని మీరు కదిపితే అందరికీ ప్రాబ్లమే. కాబట్టి ఎప్పుడైనా సరే పీస్ఫుల్ మైండ్ సెట్తో జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే స్ప్రెడ్ చేయండి, మీరు ఏ స్థాయిలో ఉన్న లీడర్ అయినా సరే, ఓకేనా? ఇది నా నుంచి ఫ్రెండ్లీ రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే నేను చెప్పిన వీడియోలు నేను చేసినవన్నీ కూడా నా యూట్యూబ్లో ఉన్నాయి. కొంతమంది వాళ్ళ ఛానల్లో వీడియోలు తీసేస్తున్నారు, మరి గతంలో వాళ్ళు చెప్పిన తప్పులనే భయపడి తీసేస్తున్నారా లేదా అనేది మీకే తెలుస్తుంది, ఓకేనా? చాలామంది చాలా వీడియోలు డిలీట్ చేస్తున్నారు. స్టార్టింగ్లో కొన్ని వేల వీడియోస్ ఉంటే తర్వాత వందల వీడియోలోకి వస్తున్నాయి. కొంత స్టార్టింగ్లో వందల వీడియోలు ఉండి ఇప్పుడు పదుల్లోకి వచ్చినాయి అన్నమాట. ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకున్నారంటే వాళ్ళు గతంలో కొన్ని ఎక్కువ మాట్లాడారని వాళ్ళకి తెలుసు, కాబట్టి మళ్ళీ వాటిని ఎవరైనా ప్రూఫ్గా చూపిస్తారన్న భయంతో వాళ్ళని తీసేశారు. నేను ఎప్పుడు కూడా తప్పు మాట్లాడలేదు కాబట్టి నా ఛానల్ ఒక వీడియో కూడా నేను డిలీట్ చేయలేదు, అన్నీ కూడా ఉన్నాయి, ఓకేనా? కాబట్టి నేను ఎప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఎక్కడ ఎవరిని మోసం చేయట్లేదు, అలాగే ఎవరితో కూడా నేను డబ్బులు పెట్టించడం లేదు. అంతా కూడా క్లారిటీగా క్లియర్గా నాకున్న ఇన్ఫర్మేషన్ని మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను అంతే. కానీ దాన్ని అర్థం చేసుకుని కేవలం యూట్యూబ్ను మాత్రమే ఫాలో అవ్వండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే దయచేసి కామెంట్ సెక్షన్లో అడగండి. అడిగే ముందు డైలీ నా వీడియోలు ఫాలో అవ్వండి ముందు, అంతేగాని మీకు ఇష్టం వచ్చినప్పుడు వారంకో 10 రోజులకో వీడియో చూసి అక్కడ కామెంట్ పెట్టేస్తే నేను దానికి రిప్లై ఇవ్వను, ఓకేనా? అర్థం చేసుకోండి. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.